హాయ్ ఫ్రెండ్స్, భూమినంతా 21 సార్లు తిరిగి క్షత్రియులందరినీ సంహరించాడు పరశురాముడు. ఓటమంటేనే తెలియని పరశురాముడు మొదటిసారి తన శిష్యుడి చేతిలో ఓడిపోయాడు. అంతటి వీరుడిని ఓడించింది అతని శిష్యుడే. అదే మొట్టమొదటిసారిగా ఒక గురువు శిష్యుడి చేతిలో ఓడిపోవటం. ఇంతటి పరశురాముడిని ఓడించిన శిష్యుడు ఎవరు? శిష్యుడి చేతిలో పరశురాముడు ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? ఇలాంటి ఆసక్తికర విషయాలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start the video. శంతనుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు గంగాదేవి, రెండో భార్య పేరు సత్యవతి. గంగాదేవి ద్వారా భీష్ముడు జన్మించాడు. భీష్ముడు పెరిగి పెద్దవాడయ్యే వరకు తన తల్లి వద్దనే పెరిగాడు. ఆ సమయంలోనే పరశురాముడి వద్ద అనేక విద్యలు నేర్చుకున్నాడు. శంతనుని రెండో భార్య సత్యవతి ద్వారా చిత్రాంగత, విచిత్ర వీర్య అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. వీరిద్దరూ చిన్న వయసులోనే శంతనుడు మరణించాడు. భీష్ముడే వారిని పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగుడిని రాజుని చేశాడు. చిత్రాంగుడు అహంకారి. ఒకసారి చిత్రాంగుడు ఒక గంధర్వరాజుతో తలబడ్డాడు. ఆ యుద్ధంలో చిత్రాంగుడు చనిపోయాడు. తర్వాత విచిత్ర వీర్యుడిని చక్రవర్తిగా చేశాడు భీష్ముడు. ఒకనాడు కాశీరాజు తన కూతుర్లకు స్వయంవరాన్ని ప్రకటించాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న భీష్ముడు తను ఒక్కడే ఒంటరిగా కాశీరాజ్యానికి వెళ్ళి కాశీరాజు కూతుళ్లను బలవంతంగా తన రథం మీద ఎక్కించుకున్నాడు. కాశీరాజు స్వయంవరానికి వచ్చిన రాజులారా, నేను ఈ కన్యలను నా తమ్ముడు విచిత్ర వీర్యుడికిచ్చి వివాహం చేయడానికి తీసుకువెళ్తున్నాను. మీ వల్ల అయితే నన్ను ఆపండి అని గర్వంగా అన్నాడు. అక్కడున్న రాజులందరూ భీష్ముడిని ఎదిరించారు. కానీ భీష్ముడు వాళ్ళందరినీ ఓడించాడు. కానీ సాల్వుడు అనే రాజు మాత్రం పట్టు విడవకుండా భీష్ముడిని వెంబడించాడు. భీష్ముడికి సాల్వుడికి జరిగిన యుద్ధంలో సాల్వుడు ఓడిపోయాడు. తర్వాత భీష్ముడు హస్తినాపురానికి వెళ్ళాడు. కాశీరాజు కూతుళ్ళు అంబ, అంబిక, అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. అందులో పెద్ద కూతురు అంబ భీష్ముడితో, సాల్వుడికి నన్నిచ్చి వివాహం చేసేందుకు నా తండ్రి నిశ్చయించాడు. నాకు కూడా సాల్వుడంటే ఇష్టమే. కానీ మీరు నన్ను బలవంతంగా తీసుకువచ్చారు. ధర్మం మీరే నిర్ణయించండి అని అన్నది. వెంటనే భీష్ముడు అంబాదేవికి కొందరు బ్రాహ్మణులను తోడుగా ఇచ్చి సాల్వుడు వద్దకు పంపాడు. అంబికా అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేశాడు. భీష్ముడు వద్ద నుండి సాల్వుడు వద్దకు వచ్చిన అంబాదేవిని చూసిన సాల్వుడు అంబాదేవితో ఎందుకు వచ్చావని అడిగాడు. దానికి సమాధానంగా, మన ప్రేమ విషయం భీష్ముడికి చెప్పగా అతడు మీ వద్దకు పంపించాడు. ఇక మనకు అడ్డంకులు లేవు, ఇప్పుడు వివాహం చేసుకుందాం అంది.
అప్పుడు సాల్వుడు, భీష్ముడు స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ జయించి నిన్ను గెలుచుకున్నాడు. ఒక క్షత్రియుడిగా వేరొకరు గెలుచుకున్న స్త్రీని వివాహం చేసుకోలేను. ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపో అన్నాడు. దానికి బాధపడిన అంబ అక్కడి నుండి హస్తినాపురం వచ్చింది. అంబని చూసిన భీష్ముడు, సత్యదేవి ఆశ్చర్యపోయారు. రాజ్యసభలో అంబ జరిగిందంతా చెప్పింది. దానికి భీష్ముడు అంబాదేవితో, స్వయంవరం నుండి మిమ్మల్ని తీసుకువచ్చినప్పుడే మీరు విచిత్ర వీరుడితో వివాహానికి ఒప్పుకొని ఉంటే మీరు ఈ హస్తినాపురానికి మహారాణి అయ్యేవారు. కానీ ఇప్పుడు సమయం మించిపోయింది అన్నాడు. దానికి అంబ, గతిలేక ఎవరు దొరికితే వారిని వివాహం చేసుకోవడానికి నేనేమీ ఆటబొమ్మని కాను. స్వయంవరంలో రాజులందరినీ ఓడించి నేను ఇష్టపడిన వాడిని నాకు కాకుండా చేసిన నువ్వే నన్ను వివాహం చేసుకోవాలి అంది. దానికి భీష్ముడు, ఆజన్మాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రతిజ్ఞ చేశాను. నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేనని సమాధానమిచ్చాడు. కానీ అంబ, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ ప్రతిజ్ఞని వీడాల్సిన సమయం ఆసన్నమైంది అంది. దానికి భీష్ముడు, సూర్యుడు వేడిని, చంద్రుడు చల్లదనాన్ని వదిలిపెట్టచ్చేమో గాని ఈ భీష్ముడు చేసిన ప్రతిజ్ఞ వీడడు అని గర్వంగా పలికాడు. దానికి అంబాదేవి కోపంగా, నువ్వు ఏ శక్తి సామర్థ్యాలు చూసి గర్వపడుతున్నావో ఆ గర్వాన్ని అణగదొక్కుతూ మళ్ళీ తిరిగి వస్తా అని చెప్పి ఆ సభ నుండి వెళ్ళిపోయింది. ఈ సమస్త భూమండలంలో అతడిని ఎదిరించి బుద్ధి చెప్పగల సమర్థుడు భీష్ముడి గురువు అయిన పరశురాముడు ఒక్కడేనని నిర్ణయించుకొని అంబ పరశురాముడి వద్దకు బయలుదేరింది. పరశురాముడు ఉంటున్న పర్వతాన్ని చేరుకుని పరశురాముడి వద్దకు వెళ్ళి, నాకు న్యాయం చేయండి ప్రభు అని ఏడ్చింది. అది చూసిన పరశురాముడు, ఎవరు తల్లి నీవు? నీ బాధకు గల కారణం ఎవరు అని అడిగాడు. ఒక పురుషుడు నన్ను స్వయంవరం నుండి బలవంతంగా తీసుకుపోయి ఇప్పుడు నన్ను వివాహం చేసుకునేందుకు నిరాకరిస్తున్నాడు. మీరే అతనికి బుద్ధి చెప్పి నాకు న్యాయం చేయాలి అని వేడుకుంది. దానికి పరశురాముడు, నీకు తప్పక న్యాయం జరుగుతుంది. ఈ దుష్కార్యానికి పాల్పడిన దుష్టుడు ఎవరు అని అడిగితే దానికి అంబ, అతడు మరెవరో కాదు, మీ ప్రియ శిష్యుడు గంగాపుత్రుడు భీష్ముడు అని చెప్పింది. ఏంటి భీష్ముడా? అసత్యం. భీష్ముడు ఎన్నటికీ ఇలాంటి అధర్మ కార్యానికి పాల్పడడు అంటూ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అంబాదేవి జరిగిందంతా పరశురాముడికి వివరంగా చెప్పింది. ఇదంతా విన్న పరశురాముడు, నీకు ఈ దుస్థితికి రావడానికి కారణం ఇద్దరు వ్యక్తులు. ఒకరు సాల్వ మహారాజు, మరొకరు భీష్ముడు. వీరిద్దరిలో ఎవరిని శిక్షించమంటావు? దానికి అంబాదేవి, సాల్వుడిని దండించిన అతడు నన్ను ఇక వివాహం చేసుకోవడానికి ఒప్పుకోడు. దీనంతటికీ కారణం భీష్ముడు. అతడు చేసిన దానికి శిక్ష అనుభవించాలి అంది. సరే, నీవు కోరినట్లుగానే చేస్తాను. భీష్ముడు నేను చెప్పిన మాట కాదనడు. అలాగే అతడు నాతో యుద్ధం చేసి గెలవను లేడు అని చెప్పి అంబాదేవిని తీసుకుని హస్తినాపురం బయలుదేరాడు. హస్తినాపురంలో సరస్వతీ నదీ తీరానికి చేరుకుని భీష్ముడికి కబురు పెట్టాడు. పరశురాముడు తనను ఎందుకు రమ్మన్నాడో తెలియక చాలా కాలం తర్వాత గురువు వద్ద నుండి కబురు రావడంతో భీష్ముడు సంతోషంగా పరశురాముడి వద్దకు బయలుదేరాడు.
భీష్ముడు సరస్వతీ నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ తన గురువును చూసిన శిష్యుడు అత్యంత వినయంగా రథం మీద నుండి కిందకు దిగి మోకాళ్ళ మీద కూర్చుని గురువు పాదాలను నీటితో కడుగుతున్నాడు. పరశురాముడు వెంటనే తన కాళ్ళను కడుగుతున్న భీష్ముడిని చూసి భీష్ముడి యొక్క గురుభక్తికి సంతోషించి అతనిని పైకి లేపి కౌగిలించుకున్నాడు. అప్పుడు భీష్ముడు, గురుదేవా, నన్ను పిలిపించడానికి గల కారణం ఏమిటి అని అడగగా, ఇంతలో పరశురాముడి వెనుక నుండి అంబాదేవి వచ్చి కనబడింది. అంబాదేవిని చూసిన భీష్ముడికి విషయం అంతా అర్థమయ్యింది. అప్పుడు పరశురాముడు భీష్ముడి వైపు చూస్తూ, భీష్మ, నువ్వు ఈ కన్యని బలవంతంగా స్వయంవరం నుండి తీసుకువచ్చిన మాట నిజమేనా అని అడిగాడు. దానికి భీష్ముడు, అవును గురుదేవ, నేను ఈ కన్యను స్వయంవరం నుండి బలవంతంగా తీసుకువచ్చిన మాట వాస్తవమే. కానీ ఈమె మనసులో వేరొక వ్యక్తి ఉన్నారని నాకు తెలియదు. ఒకవేళ నాకు తెలిసి ఉంటే తనని అక్కడే వదిలివేసి వచ్చేవాడిని. తర్వాత విషయం తెలిసి తను ప్రేమించిన వ్యక్తి దగ్గరకు పంపాను. దానికి పరశురాముడు, నీ కారణంగానే తనను ప్రేమించిన సాల్వుడు కాదన్నాడు. తనను వివాహం చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు? కావున ఈమెను నీవే వివాహం చేసుకోవాలన్నాడు. అప్పుడు భీష్ముడు, గురుదేవా, నేను ఆజన్మాంతం బ్రహ్మచర్యం పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేశాను అని అన్నాడు. దానికి పరశురాముడు, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఆ ప్రతిజ్ఞను అతిక్రమించాలన్నాడు. భీష్ముడు దానికి ప్రాణం పోయినా ధర్మానికి విరుద్ధంగా నడుచుకోనని సమాధానమిచ్చాడు. అది విన్న పరశురాముడు కోపంగా, నీ గురువుకే నీతులు చెప్పేటంతటి వాడివా? నువ్వు మర్యాదగా నేను చెప్పిన దానికి ఒప్పుకొని నన్ను సంతోషపరచు, లేదంటే నా కోపాన్ని చూడవలసి వస్తుంది. దానికి భీష్ముడు, అధర్మబద్ధంగా జీవించడం కంటే ఒక క్షత్రియుడిగా మీతో యుద్ధం చేసి మిమ్మల్ని ఓడించడము లేదా మీ చేతుల్లో మరణించడం శ్రేయస్కరం గురుదేవా అని అంటూ అన్నాడు. దానికి పరశురాముడు, అందుకో నీ ఆయుధాన్ని. తన శిష్యుడు అకృతవర్ణుణ్ణి సారథిగా చేసుకుని రథాన్ని అధిష్ఠించాడు పరశురాముడు. భీష్ముడు కూడా తన ధనస్సును చేతబట్టి రథం ఎక్కి నిల్చున్నాడు. ఇంతలో పరశురాముడు ధనస్సును ఎక్కుపెట్టి బాణాలు సంధించాడు. వెంటనే భీష్ముడు తన ధనస్సును ఎక్కుపెట్టి ఆకాశంలో ఒక అస్త్రాన్ని సంధించాడు. ఆ అస్త్రం ఆకాశంలో పేలి పరశురాముడు వేసిన బాణాలను ధ్వంసం చేసింది. వారిద్దరి మధ్య యుద్ధం అత్యంత భయంకరంగా సాగుతుంది. రోజులు నిమిషంలా గడిచిపోతున్నాయి. కానీ వారిద్దరి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. ఎవరూ తగ్గడం లేదు. ఇంతలో భీష్ముడు వేసిన బాణం 7 బాణాలుగా మారి పరశురాముడి శరీరంలో దిగి శరీరం నుండి బయటకు రక్తం ప్రవహిస్తుంది. అది చూసిన భీష్ముడు తీవ్రంగా బాధపడ్డాడు. దానితో పరశురాముడికి కోపం విపరీతంగా పెరిగిపోయింది. వెంటనే ఒక బాణం సంధించి భీష్ముడి రథసారథిని చంపివేశాడు. మళ్ళీ తన ధనస్సును ఎక్కుపెట్టి వింటినారిని గట్టిగా లాగి మంత్రం స్మరించగానే అత్యంత శక్తివంతమైన అస్త్రం ఒకటి ప్రత్యక్షమైంది.
ఆ అస్త్రం ఏమిటి అని భీష్ముడికి తెలియదు. భీష్ముడు దానిని నేర్చుకోలేదు. పరశురాముడు ఆ అస్త్రాన్ని గురిపెట్టి భీష్ముడి వైపు సంధించాడు. ఆ అస్త్రం అత్యంత వేగంగా వచ్చి భీష్ముడికి తగిలి రథంపై పడిపోయాడు. వెంటనే గంగాదేవి అక్కడ ప్రత్యక్షమై భీష్ముడి రథసారథిగా మారి రథం నడుపుతూ భీష్ముడిని అక్కడి నుండి తీసుకుపోయింది. ఆ రోజు రాత్రి అయింది. భీష్ముడు ఇంకా నిద్ర నుండి తేలుకోలేదు. అప్పుడు భీష్ముడికి ఎక్కడి నుండో భీష్మ అని పిలిచినట్టు అనిపించింది. వెంటనే భీష్ముడు తన కళ్ళు తెరిచి చూడగానే తాను ఒక మాయా ప్రపంచంలో నిలబడి ఉన్నాడు. తన ముందు అత్యంత కాంతివంతంగా ప్రకాశిస్తూ ఏడుగురు దివ్య పురుషులు కనిపించారు. వారెవరో కాదు, వసువులు. వసువులు భీష్ముడి వైపు చూస్తూ, నీవు మేము వేరు కాదు, నువ్వు కూడా మాలో ఒకడివే. ఈ విశ్వంలో పరశురాముడిని జయించగల అస్త్రం ఒక్కటే, అదే మోహనాస్త్రం అని చెప్పి భీష్ముడికి వసువులు మోహనాస్త్రం మంత్రోపదేశం చేసి అక్కడి నుండి మాయమవుతారు. వెంటనే భీష్ముడు తన కళ్ళు తెరిచి చూడగానే తన ముందు గంగామాత కనిపించింది. తను ఒక ఇంట్లో పడుకొని ఉన్నాడు. వెంటనే భీష్ముడు పైకి లేచి వసువులు తన కలలో ప్రసాదించిన మోహనాస్త్రాన్ని ప్రయోగించడం, ఉపసంహరించడం నేర్చుకున్నాడు. మరుసటి నాడు ఉదయం గంగామాతను సారథిగా చేసుకుని భీష్ముడు తన రథంపై మళ్ళీ పరశురాముడితో యుద్ధానికి బయలుదేరాడు. రథంపై భీష్ముడిని చూసిన పరశురాముడు, నిన్న సగం చచ్చి వెళ్ళావు, ఈరోజు పూర్తిగా నీ మదం అణుస్తా అని చెప్పి భీష్ముడిపై బాణాల వర్షం కురిపించాడు. భీష్ముడు బాణాలను గాలిలోనే ధ్వంసం చేసి శక్తి అస్త్రాన్ని స్మరించి పరశురాముడి గుండెకు గురిపెట్టి వదిలాడు. ఆ అస్త్రం దాటికి పరశురాముడు రథంపై మూర్ఛపోయి పడిపోయాడు. అప్పుడు పరశురాముడి రథసారథి పరశురాముడికి స్పృహ కల్పించాడు. స్పృహలోకి వచ్చిన పరశురాముడు కట్టలు తెంచుకున్న కోపంతో ఇక ఉపేక్షించి లాభం లేదనుకుని భీష్ముడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దాంతో భీష్ముడు కూడా పరశురాముడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ భయంకర అస్త్రాలు విశ్వంలో ప్రళయాన్ని సృష్టిస్తున్నాయి. ప్రపంచమంతా అంతమవుతుందా అన్నంతగా ఆ శక్తి ఉత్పన్నమవుతుంది. అప్పుడే భీష్ముడికి వసువులు తనకు ప్రసాదించిన మోహనాస్త్రం గుర్తుకు వచ్చింది. వెంటనే భీష్ముడు ధనస్సును ఎక్కుపెట్టి మంత్రం స్మరించగానే మోహనాస్త్రం ప్రత్యక్షమైంది. దానిని భీష్ముడు పరశురాముడి మీదకు గురిపెట్టి సంధించబోతుంటే వెంటనే అక్కడ నారదుడు ప్రత్యక్షమై భీష్ముడి వైపు చూస్తూ, భీష్మ, పరశురాముడు నీకు విద్య నేర్పిన గురువు, నువ్వు తననే వధించాలనుకోవడం ధర్మమేనా అని అనగా భీష్ముడు, గురుదేవులు పరశురాముడితో యుద్ధం చేయడం నాకు ఇష్టం లేదు, కానీ నాకు మరో మార్గం తోచలేదన్నాడు. ఇంతలో వసువులు కూడా అక్కడ ప్రత్యక్షమై పరశురాముడి మీదకు మోహనాస్త్రం ప్రయోగించడం మంచిది కాదు అని చెప్పారు. అప్పుడు నారదుడు పరశురాముడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, భీష్ముడి వద్ద మోహనాస్త్రం ఉంది. కానీ నీ మీద గౌరవంతో దానిని ప్రయోగించడం లేదు. ఈ రెండు బ్రహ్మాస్త్రాల శక్తి వల్ల ప్రపంచం అంతం అయ్యేలా ఉంది. మీరు మీ యొక్క బ్రహ్మాస్త్రాలను వెనక్కి తీసుకోండి అన్నాడు. దానికి ఇద్దరు వారి బ్రహ్మాస్త్రాలను ఉపసంహరించుకున్నారు. భీష్మ పరశురాముల మధ్య 21 రోజుల పాటు జరిగిన యుద్ధం అక్కడితో ముగిసింది. భీష్ముడు గురువు పాదాలకు నమస్కరించాడు. అప్పుడు పరశురాముడు తన చేతితో పైకి లేపి, నీ అద్భుత పరాక్రమాన్ని చూసి నాకు ఎంతో సంతోషంగా ఉంది శిష్య. ఈ పరశురాముణ్ణి ఓడించి గురువును మించిన శిష్యుడివి అని నిరూపించుకున్నావంటూ భీష్ముడిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. అంబాదేవి వద్దకు వెళ్ళి, నా శాయశక్తులా ప్రయత్నించాను. ధర్మం భీష్ముడి వైపే ఉంది. అందుకే తను ఎదిరించి జయించగలిగాడు. ఇక నీ సమస్యని నీవే పరిష్కరించుకోవాలని చెప్పి పరశురాముడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు అంబాదేవి భీష్ముడి వద్దకు వచ్చి అతనిని చూస్తూ, నీ శక్తి సామర్థ్యాలు చూస్తూ మిడిసిపడకు. నువ్వు ఏ సింహాసనం కోసం నా జీవితాన్ని నాశనం చేశావో అదే సింహాసనం నీ మూల కిరీటంగా మారి నీకు జీవితాంతం మనశ్శాంతి లేకుండా చిత్రవధ చేస్తుంది. నీ తండ్రి ఇచ్చిన వరమే నీకు శాపంగా మారి నువ్వు మరణం కోసం ఎదురు చూస్తున్న సమయంలో మృత్యుదేవతలా నీ ముందుకు ప్రత్యక్షమవుతా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, పరశురాముడికి భీష్ముడికి జరిగిన యుద్ధం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.